నమస్తే. స్పందన 16వ వార్షికోత్సవ శ్రావ్య సంచికకు స్వాగతం. నేను రాసిన శ్రీగిరీశ శతకం నుండి కొన్ని పద్యాలు. హృదయపీఠమందు పదిలమ్ముగా నీకు స్థానమీయ నెమ్మిదలచినాను, దయను జూపి నన్ను ధన్యురాలిని చేయ చేరరమ్ము దేవ శ్రీగిరీశ. గురుని పంచకు చేరుచు కుదురుగాను జ్ఞానగంగను మునిగిన చాలుననెద, పుష్కరమ్ముల పేరిట మునుగనేల రీతి తెలుపంగ పలికితి శ్రీగిరీశ. ఎట్టి భేదములను పుట్టినప్పుడు లేవు, పెద్ద ధనికులొకటే పేదలొకటే, పడిన శ్రమను బట్టి ఫలించి సిరులెప్పుడు చేకురుంగనౌను శ్రీగిరీశ. కష్టమేమి పడక కాసుల రాసుల కంటగనిన ఎంత కలిమి వచ్చి ఇంట జేరుననుచు ఇలలోన సాధ్యమా, చేయవలయు శ్రమయు శ్రీగిరీశ. పరమశివ నీదు పాదాల పట్టుకొనెడివారు కుంభమేళకు నేగవలెనె చెప్పుమా, నీదు నామమ్ము తలచుచో నాదు మదిని చేర మోక్షము సాధ్యమౌ శ్రీగిరీశ. ధన్యవాదాలు. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. నమస్తే. ఝాన్సీ.